నడుం పీస్ తీసుకొని ఇలా బ్యాక్ పార్ట్లో అటాచ్ చేసేసుకోండి. పై పక్కన కుట్టేసేయండి. లోపలికి మడుచుకొని ఒక కుట్టేసేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఫిల్ట్లు వేయండి. ఇలా తీసుకొని రెండు సమానంగా వేసుకోండి. ఫ్రంట్ పార్ట్కి షేపులుగా వేసుకోండి ఫిల్ట్లు. 2.5 3, పెద్ద బ్లౌజ్ అయితే 3 ఇంచులు పెట్టుకోండి, చిన్న బ్లౌజ్ అయితే 2.5 పెట్టుకోండి, 3 చూసుకోండి. ఇప్పుడు షేప్ పట్టీలు చూసారు కదా, ఇవి షేప్ పట్టీలు ఏంటంటే మనం ఆది బ్లౌజ్తో ఎంత ఉంటే అంత తీసుకోండి. ఫ్రంట్ పార్ట్ని షేప్ పట్టీలకి ఇలా అటాచ్ చేసేయండి. సేమ్ రెండు ఒకేలాగా పెట్టుకొని కుట్టేసేయండి. తర్వాత పై పక్కన కూడా ఒక కుట్టేసేయండి, ఫ్రంట్ పార్ట్ మీద పడేలాగా, షేప్ పట్టీ మీద కాకుండా. ఉక్సులు పట్టి ఇలా పై పక్కన ఒక కుట్టేసేసుకోవాలి. ఆ ఉక్సులు పట్టి లోపలికి మడచండి, బయటికి కాకుండా లోపలికి మడుచుకోవాలి ఉక్సులు పట్టీని. ఇలా ఒకసారి చూసుకొని ఇప్పుడు కాజాలకు అనమాట, కాజాల పట్టి వేయండి. అది లోపల నుంచి బయటికి మడుచుకోవాలి, పైకి కనిపించేలాగనమాట. ఇవి రెండు కుట్లు వేసుకోండి. ఒకటేమో మనం మడిచిన దాని మీద, తర్వాత దాని పక్కన ఒక పాదం వార గ్యాప్ ఇచ్చుకొని వేసుకోవాలి. ఇప్పుడు back part front part attach చేసుకొని చూడండి. చేతులకి వచ్చేసి జాయింట్లు పడుతున్నాయి. రెండు చేతులకి 4 పీసులు పడతాయి. పైన కుట్టు ఒకటి వేసుకోండి. ఇలా పెట్టుకొని కుట్టేసి పైన ఒక కుట్టేసేయండి. అవి కుట్టిన తర్వాత మళ్ళీ సమానంగా చూసుకొని కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో క్రాస్ తీసేయండి. గుర్తుగా ఒక డాట్ పెట్టుకోండి. ఇలా షోల్డర్ కాడ నుంచి చేయి మనకి ఎక్కడ దాకా వస్తుందో చూసుకొని ఆ ఫ్రంట్ పార్ట్ ఏడుంటే ఆడకు పెట్టేసుకొని అందున అటాచ్ చేసేసుకోవటమే. హ్యాండ్స్ సర్దుకుంటూ నిదానంగానే కుట్టండి. ఒకసారి సమానంగా ఉన్నాయా లేదని చూసుకోండి. రెండో కుట్టేసేటప్పుడు ఎక్కడన్నా ఎగువ దిగు ఉన్నప్పుడు కవర్ చేసేసుకోండి. సేమ్ రెండో చేయి కూడా ఇంకా అలాగేనండి.
రెండో చేయి కూడా ఎక్కడన్నా మెలికలు వచ్చినా ఎగువ దిగు వెళ్ళినా అవన్నీ కవర్ చేసేసుకోండి. ఇప్పుడు క్రాస్ పీసులు తీసుకొని మెడకు పీసుకు అటాచ్ చేసేసుకోండి. స్ట్రైట్ పీసులు తీసుకోవద్దు, స్ట్రైట్ తీసుకున్నారంటే రౌండ్ తిరగదు. క్రాస్ పీసులే తీసుకోండి. లైనింగ్ బ్లౌజ్ మీద సాదా బ్లౌజే ఈజీగా అయిపోతుంది. లైనింగ్ బ్లౌజ్ ఏంటంటే అవి రెండేసి పార్ట్లు కలుపుకుంటూ వెళ్ళాలి కాబట్టి చాలా లేట్ అవుతుంది అనమాట. సాదా బ్లౌజ్ ఏంటంటే సింపుల్గా అయిపోయింది. ఇప్పుడు లోపలికి మడుచుకొని ఆ క్లాత్ని కుట్టేసినాక ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ చివర్లో కొంచెం మడుచుకొని కుట్టేసుకోండి. ఎందుకంటే మనం చేతి పని చేసుకోవాలి కదా, కొంచెం కుట్టేసుకున్నామంటే చేతి పనికి బాగుంటుంది అనమాట. అలా మడుచుకొని ఒక కుట్టేసేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్గా కుట్లేసుకోవటం అనమాట. సంక సమానంగా ఉన్నాయా లేదా అని బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ చూసుకొని మనం కటింగ్ అప్పుడు ఎక్కడైతే డాట్లు పెట్టామో సంక లూజుకి ఇంకా అలా చూసుకొని బారుకి స్టడీగా ఒక కుట్టేసుకోవటమేను. 2 3 మీ ఇష్టం, 4 కూడా వేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా సాదా బ్లౌజు చాలా సింపుల్గా అయిపోయింది అనమాట. కొత్తగా ఎవరైతే నేర్చుకుంటున్నారో వాళ్ళకి సింపుల్గా అర్థమయ్యేలాగా చెప్తున్నాను. Thank you friends. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.